సాయి, ఏం చేస్తున్నావు?
చెప్పక్క. ఇంగ్లీష్ నేర్చుకుంటున్నా.
ఇంగ్లీష్ నేర్చుకున్నావు. నీకు ఇంగ్లీష్ అంటే బాగా ఇష్టమా?
అవునక్క.
వాటర్ తాగుతావా?
ఏమొద్దు.
సరే, తినొచ్చినావా?
తినేసిన.
మమ్మీ ఏం కర్రీ చేసింది?
ఆలు వేసింది.
ఆలునా? సాయి, బోరు కొడుతుంది, మంచిగా చల్లగా మబ్బు వచ్చింది. దుకాణం పోయి ఏమన్నా కొనుక్కరా రాదు? కొనుక్కొస్తావా?
ఏమనుకురావాలక్క?
మ్యాగీ ఉన్ను బిస్కెట్ ప్యాకెట్ తీసుకురా నాని.
సరే అక్క.
అక్కడ 11 రూపాయలు పెట్టిన తీసుకురా పోయి.
11 రూపాయలు అంటే?
11 రూపాయలు అంటే ఏంటో తెలియదా? జోకా?
కాదక్క, నిజంగా.
నిజంగా తెలియదా? మీకు తెలుగు సబ్జెక్ట్ ఉన్నదా?
ఉంది.
11 రూపాయలు అంటే ఏంటో తెలియదా?
ఇంగ్లీష్లో చెప్పక్క.
ఇంగ్లీష్లో చెప్పన్నా? అయ్యయ్యో, ఏంది నాని నువ్వు ఇట్లున్నావు సాయి? 11 రూపాయలు అంటే ఇంగ్లీష్లో 11 అంటారు, తెలుగులో 11 రూపాయలు అంటారు. మరి 13 రూపాయలు అంటే?
తెలియదు.
తెలియదు. ఇంకా 11 రూపాయలు తెలియదు, ఇక 13 రూపాయలు అని తెలుస్తుంది. 13 రూపాయలు అంటే ఇంగ్లీష్లో 13 అంటారు. తెలుగు సబ్జెక్ట్ ఉంది కదా, మరి నువ్వు నేర్చుకుంటలేవా? మీ టీచర్లను ఎప్పుడు అడగలేదా?
అడిగినా.
ఈ అంకెలు సంఖ్యలు ఇట్లా ఇట్లా ఏమంటారు 11 రూపాయలు అంటే, మరి ఒక 11 రూపీస్ని తెలుగులో ఏమంటారు అట్లా అడగలేదా నువ్వు? నేర్చుకోలే. మరి ఇన్ని రోజులు ఏం చేసినావు? నా దగ్గరకు వస్తే నేర్పించేదాన్ని కదా. సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి ఇప్పుడు. ఇప్పుడు నువ్వు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నావా? ఇంగ్లీష్ ఇష్టం కానీ తెలుగు అయితే రాదు. మరి ఒకవేళ మీ నానమ్మ నిన్ను కొడుక ఒక 11 రూపాయలు ఇస్తా దుకాణం పోయి ఏమన్నా తీసుకురా, లేకపోతే ఒక 15 రూపాయలు ఇస్తే ఏమన్నా తీసుకురా అని చెప్తే ఏం చేస్తావు? నాకు తెలియదు అంటావా? ఇక చూడండి, ఇలా ఉంది పిల్లల చదువు. వాళ్ళు చదివేది ఇంగ్లీష్ మీడియం, తెలుగు సబ్జెక్ట్ అనేది ఒకటి ఉంటుంది, బట్ తెలుగు రాదు. ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ పోయి 15 రూపాయలు ఇచ్చి దుకాణం పోయి ఏదైనా తీసుకురా కొడుక అంటే ఆయన ఏం తీసుకొస్తాడు? నాయనమ్మ 15 రూపాయలు అంటే ఏంటి నాకు తెలియదు అంటాడు. ఇంకా వాళ్ళు చదువుకున్న చదువు ఎందుకు? దయచేసి అందరు టీచర్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా, ప్రతి ఒక్క టీచర్ తెలుగు టీచర్ గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క పేరెంట్ కూడా పిల్లలకి ఇంట్లో తెలుగు నేర్పించండి. ఏ పదాలను ఏమంటారు, ఏ వర్డ్స్ ఎట్లా పలకాలి చెప్పేసి, 11 రూపాయలు అంటే ఏంది, 12 రూపాయలు అంటే అంకెలు ఎట్లా, సంఖ్యలను ఎట్లా పలకాలి అని చెప్పేసి ప్రతి ఒక్క టీచర్ చెప్పాలండి. ఎందుకంటే పిల్లలకు మనం నేర్పించకపోతే రేపు వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుంది? ప్రతి ఒక్క టీచర్ తెలుగు సబ్జెక్ట్ టీచర్ గుర్తుపెట్టుకోవాలి. పిల్లలకి అంకెలు సంఖ్యలు అంటే ఏంటిది, వాటిని ఎలా పిలుస్తారు, ఎలా పలకాలి అని చెప్పేసి ప్రతి ఒక్క టీచర్ స్కూల్లో నేర్పించాలి. స్కూల్లో ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఇట్లా ఇంగ్లీష్ మీడియం చదివే పిల్లలకి తెలుగు రావట్లేదు. చాలామంది ట్యూషన్స్ పంపిస్తున్నారు, అయినా కానీ ట్యూషన్ పంపించినా కానీ పిల్లలకు సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు ఈ బాబు నేను 11 రూపాయలు అడుగుతూనే అంటే ఏంటిదక్క నాకు ఇంగ్లీష్లో చెప్పమని అంటున్నాడు. ఇంకా తెలుగు ఎంత వెనకబడిపోతుందో ఒకసారి ఆలోచించండి దయచేసి. నేను ఈ వీడియో పిల్లల కోసం ప్రతి ఒక్క టీచర్ పేరెంట్స్ గుర్తించాలని చెప్పేసి మాత్రమే తీస్తున్నా. ఈ బాబుకు అసలు తెలుగులో 11 రూపాయలు అంటే, 12 రూపాయలు అంటే, 13 రూపాయలు అంటే అలాంటివి తెలియదు. కొన్ని పదాలు కూడా తెలియదు. తెలుగులో చెప్తే ఇంగ్లీష్లో చెప్పక్క అంటుండు.
దయచేసి నేను ప్రతి ఒక్క టీచర్కి చెప్పదలసింది ఒక్కటే, ప్రతి ఒక్కరూ తెలుగు మీద కొంచెం శ్రద్ధ పెట్టి ప్రతి ఒక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ విద్యార్థులకు అందరికీ మంచిగా నేర్పించండి. అదేవిధంగా పేరెంట్స్ మీరు కూడా పిల్లలకి ఇంటి దగ్గర హోంవర్క్ చేపిస్తారు కదా, అప్పుడు కాస్త తెలుగు మీద శ్రద్ధ పెట్టి నేర్పించండి. Thank you so much.